హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఇప్పుడు సండే టైం వచ్చిందంటే చికెన్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, కానీ చికెన్ని తినకూడదని చెప్తున్నారు. ఈ సండేకి ఇలాగా మీరు పన్నీర్ తోటి పన్నీర్ ఫ్రై పీస్ బిర్యానీని ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. ఇలా కనుక ఒకసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా నానబెట్టేసుకున్న తర్వాత ఒక పెనం మీద ఒక మందంగా ఉండేటువంటి గిన్నె పెట్టేసుకొని అందులోకి 4 స్పూన్ల వరకు నూనెను కానీ నెయ్యిని కానీ తీసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి బిర్యానీ స్పైసెస్ని అన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా సన్నగా చీలికల్లాగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి చీలికలను కూడా ఒక మూడింటిని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా బాగా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని అలాగే పుదీనాని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టేసుకోండి. ఒకసారి ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా జీలకర్రని కూడా ఇందులో యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందే వేసేసుకున్నామంటే ఇవన్నీ ఫ్రై అయ్యేలోపే జీలకర్ర అనేది మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా రైస్ అంతటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు రైస్ అనేది బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకి రైస్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. నేను తీసుకున్న 3 గ్లాసులకి ఒక గ్లాస్ బియ్యానికి 1.25 గ్లాస్ చొప్పున నేను వాటర్ని తీసేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలబెట్టేసుకొని ఒకసారి సాల్ట్ని చెక్ చేసేసుకోండి. సాల్ట్ కనుక సరిపోతే మళ్ళీ సాల్ట్ అనేది వేసేసుకొని మంచిగా కలుపుకొని చూసుకోవాలి. మనకి వాటర్ అనేది ఉప్పగా ఉండాలి. ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపుకొని మూత పెట్టుకొని మనం రెగ్యులర్గా రైస్ అయితే ఎలా ఉడికించుకుంటామో ఆ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ రైస్ అనేది పక్కన పెట్టేసుకొని ఉడుకుతునే లోపు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యి అనేది తీసేసుకోండి. అలాగే 1 స్పూన్ ఆయిల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. 400 గ్రాముల వరకు పన్నీర్ని ఇలా సన్న ముక్కల్లాగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నటువంటి పన్నీర్ని మనము ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని పన్నీర్ని బాగా వేపుకోవాలి. ఇలా కలిపుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా మనము ఫ్రై చేసేసుకోవాలి. అడిగంటిపోకుండా చక్కగా కలిపుకుంటూ పన్నీర్ని ఈ గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద వేరే పెనం అనేది పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు నూనెని వేసేసుకోవాలి. నూనె అనేది బాగా కాగిపోయిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కలిపుకుంటూ మనం వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 నుంచి 4 రెబ్బల వరకు కరివేపాకుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇందులో కరివేపాకు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కూడా మనకి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మసాలా స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాం. మీ రుచికి తగ్గట్టుగా కారము అర స్పూన్ వరకు 1 స్పూను కారాన్ని యాడ్ చేసేసుకోండి. చిటికెడు పసుపు, అలాగే 1 స్పూన్ వరకు సాల్ట్ని, అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలాను, వీటన్నిటిని కూడా మీరు ఎంత కారంగా తినగలుగుతారో అంతవరకు వీటన్నిటిని కూడా యాడ్ చేసేసుకోండి. కారము, ఉప్పుని మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని ఒకసారి ఇలా బాగా కలిపించుకున్న తర్వాత 3 నుంచి 4 స్పూన్ల వరకు వాటర్ అనేవి యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి స్పైసెస్ అనేవి ఓవర్గా ఫ్రై అయిపోకుండా చక్కగా ఉడికిపోతాయి. ఈ విధంగా కలిపుకుంటూ ఒక నిమిషం పాటు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇందాకలా వేపు పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. మళ్ళీ కొంచెం కరివేపాకుని, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ అనేది ఇప్పుడు హైలో పెట్టుకొని ఈ పన్నీర్ ముక్కలన్నిటికీ మసాలా బాగా పట్టే విధంగా కలిపుకుంటూ ఒక నిమిషం పాటు బాగా మనం ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని వేపుకోండి, అప్పుడే అసలైన టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని మనం ఇందాకలా ఉడికించుకున్నటువంటి రైస్ కూడా ఉడికిపోతుంటుంది. వేడివేడిగా ఆ రైస్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలాగా పైన పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా మనమే ఇంట్లో ఇలాగా Paneer Fry Piece Biryani అనేది చేసుకోవచ్చు. ఈ సండేకి తప్పకుండా మీరు కూడా ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా Paneer Fry Piece Biryani చేసి పెట్టండి. పెరుగు చట్నీతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.